హలో అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఈ రోజైతే మేమైతే ప్రయాణం ఎక్కడికా అనుకుంటున్నారండి. ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసింటే అర్థమై ఉండొచ్చు అందరికీ కూడా. డాలస్ అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం అయితే నేను జేషు అయితే డాలస్ అయితే వెళ్తున్నామండి. సో మా హస్బెండ్ ప్రీవియస్ అక్కడే స్టే చేశారండి. సో సిక్స్ మంత్స్ వరకు. సో తనకు ఐడియా ఉంది. బట్ నేను జేషు మాత్రం ఫస్ట్ టైము. సో ఎలా ఉంటుంది, అందరూ మినీ ఇండియా అంటారు కదా అని ఒక ఎగ్జైట్మెంట్ అనేది నాకైతే ఉందండి. సో అందరికి తెలిసిందే డాలస్ అంటే ఓన్లీ ఫుడీ అనేసి. సో బట్ చూడాలండి ఎలా ఉంటుందో ఎన్విరాన్మెంట్ అంతా కూడా. సో అందరూ వచ్చేసరికి మినీ ఇండియా హైదరాబాద్ ఇలా నేమ్స్ కూడా పెట్టేశారు కదా ఆల్రెడీ. సో చూసారు కదండి, చాలా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామండి సిక్స్ థర్టీకి అలాగా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా క్యారీ చేస్తున్నామండి. సో కిడ్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి మాత్రం సో జాగ్రత్తగా ఉండాలి కదండి. మనం అంటే ఒక వన్ అవర్ అటు ఇటు అయినా కానీ వెయిట్ చేయొచ్చు, బట్ కిడ్స్తో కష్టం కదా. సో అందుకనేసి కొంచెం ఫ్రూట్స్ అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే క్యారీ చేస్తున్నామండి. సో ఆల్రెడీ మేము స్టార్ట్ అయ్యి సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి. సో ఇంకా జషు ఒక వన్ అవర్ అలాగైతే న్యాప్ వేసాడు, చూసారు కదా. సో ఇంక ఇలా రాసుకోవడానికి ఎంగేజ్ అవుతాడనేసి ఇలా పట్టుకొచ్చానండి. సో ఇంకా ట్రక్స్ అవి ఇవన్నీ ఏమో వేస్తున్నాడు, ఫుల్గా ఎంగేజ్ అయ్యాడండి ఈ టాయ్తో మాత్రం. సో ఇంకా చూడండి, ఇంకా సన్ కూడా రాలేదు. సో మేమైతే ఆల్రెడీ వన్ అవర్ పైన అయితే ట్రావెల్ చేసాము. సో జషుకి మాత్రం బోర్ కొడుతుంది అనుకున్నామండి. బట్ సో ఫుల్ జర్నీ మాత్రం బాగా సపోర్ట్ చేశాడండి. So five and half hours ఇలాగా సీట్లోనే కార్లో కూర్చోవడం అంటే కిడ్స్ తోటి ఈజీ కాదు కదండి. సో బట్ జషు మాత్రం ఫుల్ కోఆపరేట్ చేశాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఒక టెన్ మినిట్స్ బ్రేక్ఫాస్ట్ కోసం ఆపుకొని. సో పిల్లలు ఉన్నప్పుడు మాత్రం సో ఏదేమైనా కానీ ఎర్లీ మార్నింగే ఎక్కడికైనా ట్రావెల్ పెట్టుకోవడం బెటర్ అండి. సో సమ్మర్ టైంలో మాత్రం ఎండ కష్టం కదా. సో మేము సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి. ఆల్రెడీ డాలర్స్ వెళ్ళేకి మాకు ట్వెల్వ్ ట్వంటీ అలా అయిందండి. సో చాలా ఎర్లీగా ఆన్ టైంలోనే రీచ్ అయ్యాము. మాకు ఎంతైతే టైం చూపించిందో ఆ టైంలోనే. సో ఇక్కడ ఇంకా సన్షేడ్ పెట్టానండి. సో తిన్న తర్వాత అయితే నిద్రపోయాడు పాపం, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాడు. అండ్ మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచాడు కదా. సో ఇంకేంటంటే ఇక్కడ వచ్చేసరికి స్పీడ్ లిమిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి, అది అందరికీ తెలిసింది. హైవే ఎక్కితే మాత్రం వన్ ట్వంటీ అలా ఉంటుంది కొన్ని చోట్ల మాత్రం. సో మేమైతే టెక్సాస్ అయితే రీచ్ అయ్యామండి. చూసారు కదా, ఇవంతా వచ్చేసరికి టెక్సాస్ బిల్డింగ్స్ ఇవండి. సో ఇక్కడికి వచ్చాక ఎక్కువ ఎగ్జైట్మెంట్ అండి, అందరూ మన తెలుగు వాళ్ళే ఉంటారు కదా, ఎలా ఉంటుందనేసి. సో మేము ఈవినింగ్ టైం అయితే ఒక పార్క్కి వెళ్ళామండి, అది అందరికీ తెలిసింది గాంధీ పార్క్ అనేసి. సో నేను నెక్స్ట్ టైం అయితే ఫుల్ వీడియో పెడతాను. సో బట్ ఆ టైంలో అయితే మొబైల్ అవైలబుల్లో లేకపోవడం వల్ల నేను అక్కడ క్లిప్ అయితే యాడ్ చేయడం లేదు. సో అక్కడ చూసామండి. సో మాకు బెంటన్విల్లో అంటే మేము ఆర్కన్సస్ స్టేట్లో చూసిన దానికి ఇక్కడ మాత్రం క్వైట్ ఆపోజిట్ అనిపించిందండి. I mean greenery కానీ ఏదైనా కానీ. సో గాంధీ పార్క్ అంటే ఏమో వీడియోస్లో చూసింది నేను కూడా, బట్ షాక్ అయ్యాను లిటరల్లీ. మనకి హైదరాబాద్ ఎలా ఉంటుందో అలాగే ఉన్నారండి ఆ గాంధీ పార్క్లో మాత్రం. ఈవెన్ ఆడుకోవడానికి కూడా ప్లేస్ లేదన్నట్లు ఉన్నారండి. సో చాలా క్రౌడ్గా ఉంది ఫుల్గా మాత్రం, కిడ్స్ తోటి అండ్ ఇంకా పెద్దవాళ్ళు అందరూ అయితే కూడా. సో సేమ్ మనకి హైదరాబాద్లో ఊర్లలో ముచ్చట్లేస్తారు కదా, అలాగే అనిపించింది. జషు అయితే పాపం అంత క్రౌడ్ ఉండేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించాడు, ఫస్ట్ టైం కదా. సో యూఎస్ వచ్చాక అంతమందిని చూడడం, సో కొంచెం పాపం సరిగా ఆడుకోలేకపోయాడు. అండ్ ఇక్కడ చూసారు కదండి బిల్డింగ్స్, మనకి మాత్రం ఆర్కన్సస్ స్టేట్లో మాత్రం ఇంత బిల్డింగ్స్ అస్సలు కనిపించవు ఎప్పుడు కూడా. సో అదేంటంటే చిన్న సిటీ కాబట్టి ఇంతలా మనకి ఆ బిల్డింగ్స్ ఏమీ కనిపించవండి. సో ఇంకా అందరికీ తెలిసింది డాలర్స్ అంటే ఫుడీ ఫుడీ అనేసి. సో నేను కూడా అయితే ట్రై చేసి చూడాలండి. సో అందరికీ ఉంటుంది కదా ఒక ఎగ్జైట్మెంట్ మన హైదరాబాద్ అనేసి. సో అలాగే డాలర్స్ మాత్రం మినీ హైదరాబాదు లేదా మినీ ఇండియానో చేశారండి మన వాళ్ళు, అంతమంది ఉన్నారు. సో ఇక్కడ టెక్సాస్ వచ్చినాకే మాకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే ఇంటికి వెళ్ళడానికి టైం పట్టిందండి. సో ఫుల్ I mean ట్రాఫిక్గా అనిపించింది. సో కొంచెం రోడ్స్ కూడా అయితే బిజీ బిజీగా ఉన్నాయండి. సో మీకు ఈ క్లిప్స్లో చూస్తే అర్థమవుతుందండి, చాలా రష్ అనిపించింది ఈవెన్ రోడ్స్ కూడా. సో ఇక్కడ వచ్చేసరికి రోడ్ మీద కూడా అయితే ఫ్లవర్ బుకేస్ అవి అయితే సేల్ చేస్తున్నారండి, చూసాము. సేమ్ మనకి హైదరాబాద్లో I mean ఇంకా మనకి ఇండియాలో అయితే కొంచెం రోడ్స్ అయినా ఏ ఒకటి సేల్ చేస్తూ ఉంటారు కదా. సో ఫస్ట్ టైం అయితే అలా చూసానండి ఇక్కడ డాలస్లో మాత్రం. సో డాలస్కి అయితే ఎవరైనా పేరెంట్స్ వచ్చినా ఉండగలుగుతారండి, ఎందుకంటే ఎటు చూసినా కానీ మన తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి. అదే వేరే స్టేట్లకి అయితే చాలా కష్టమండి, పేరెంట్స్ అడ్జస్ట్ అయ్యి ఉండడానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఉన్నా కానీ వాళ్ళకి బోర్గా ఫీల్ అవుతారు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ప్లీజ్ అండి అందరూ కూడా అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే మీకోసం చాలా కష్టపడి వీడియో షూట్ చేయడం అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. మీ అందరి సపోర్ట్ ఉంటే మాత్రం ఇంకా మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. సో ఇంకా అట్లాంటా న్యూయార్క్ ట్రిప్ కూడా ప్లాన్ ఉంది. సో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయండి. మీ